హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులకి శుభవార్త. 90 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకి ఆన్లైన్ ఎగ్జామినేషన్తో పాటు రిటన్ ఎగ్జామినేషన్, ఇంటర్వ్యూ కండక్ట్ చేసి సెలెక్ట్ చేస్తారు. 18 నుండి 35 సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వీడియో చివరి వరకు చూడండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రతిరోజు మీకు వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. Under direct recruitment existing clear vacancies సంబంధించి ఓపెన్ కాంపిటీషన్లో 8, ఎకనామికల్ వీకర్ సెక్షన్కి సంబంధించి 3 వేకెన్సీస్ ఉన్నాయి. డిజబిలిటీ పర్సన్స్కు 2 వేకెన్సీస్ ఉన్నాయి. బీసీఏలో 4, బీసీబీలో 3, బీసీసీలో 1 వేకెన్సీ ఉంది. బీసీడీలో 2 వేకెన్సీస్, బీసీఈలో 2 వేకెన్సీస్, ఎస్సీ వాళ్ళకు 5 వేకెన్సీస్, ఎస్టీ వాళ్ళకు 1 వేకెన్సీ, టోటల్గా 31 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఉమెన్ వాళ్ళకు 9 వేకెన్సీస్ ఉన్నాయి. Under recruitment by transfer existing clear vacancy సంబంధించి ఓపెన్ కాంపిటీషన్లో 11, ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 2, టోటల్గా 15 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఉమెన్ వాళ్ళకు 2 వేకెన్సీస్ ఉన్నాయి. Under direct recruitment future anticipated vacancy సంబంధించి ఓపెన్ కాంపిటీషన్లో 33 ఉన్నాయి. ఎకనామికల్ వీకర్ సెక్షన్ సంబంధించి 9 వేకెన్సీస్ ఉన్నాయి. బీసీఏలో 6 వేకెన్సీస్ ఉన్నాయి. బీసీబీలో 8, బీసీసీలో 1, బీసీడీలో 7, బీసీఈలో ఒక 4 వేకెన్సీస్ ఉన్నాయి. షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకు 14, షెడ్యూల్ ట్రైబల్స్ వాళ్ళకు 5 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా 90 వేకెన్సీస్ ఉన్నాయి. 31 ఉమెన్ కేటగిరీ వాళ్ళకు ఖాళీగా ఉన్నాయి. ఓపెన్ కాంపిటీషన్లో 12 ఉన్నాయి. Under recruitment by transfer future anticipated vacancy సంబంధించి ఓపెన్ కాంపిటీషన్లో 12, షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకు 1, షెడ్యూల్ ట్రైబల్స్కి 1, టోటల్గా 14 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు జూన్ 16వ తేదీన ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, computer based. Download hall tickets వచ్చేసి 8 జూన్ 2024 నుండి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఈ నెల 18వ తేదీ నుండి వచ్చే నెల 17వ తేదీ వరకు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి తెలంగాణ హైకోర్టు నుండి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. Recruitment and recruitment by transfer to the post of civil judge junior division in Telangana స్టేట్లో ఉన్న ఈ ఉద్యోగాల ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకునే అభ్యర్థుల వయసు 35 సంవత్సరాల లోపు ఉండాలి. 10 సంవత్సరాలు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఏజ్ రిలాక్సేషన్ ఇస్తే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఫస్ట్ రిటర్న్ ఎగ్జామినేషన్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. తర్వాత రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత వైవా ఉంటుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. Written examination computer based examination 100 మార్క్స్కి ఉంటుంది. 100 marks multiple choice questions అడుగుతారు, ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది. 2 అవర్స్ టైం ఇస్తారు. తర్వాత అందులో నుండి ఎవరైతే 40% మార్క్స్ స్కోర్ చేసిన అభ్యర్థులకు 1:10 నిష్పత్తి రేషియోలో వారు రిటన్ ఎగ్జామినేషన్కి అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. రిటన్ ఎగ్జామినేషన్లో వచ్చేసి 3 పేపర్స్ ఉంటాయి. Civil laws, criminal laws and English language సంబంధించిన 3 పేపర్స్ ఉంటాయి. తర్వాత పార్ట్ 1లో 30 మార్క్స్ ఉంటాయి. తర్వాత పార్ట్ 2లో 70 మార్క్స్ ఉంటాయి. పార్ట్ 1 వచ్చేసి candidates ability to understand his or proficiency in Telugu language will be assessed. Part 2కి వచ్చేసి candidate ability to essay writing, grammar and vocabulary will be assessed సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. తర్వాత each paper shall carry 100 marks ఉంటాయి. డ్యూరేషన్ వచ్చేసి 3 అవర్స్ టైమింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. The questions in the examination shall be answered only English లాంగ్వేజ్లోనే ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. In the selection process, screening test, written examination and viva, the proficiency and knowledge of applicant will be tested in civil and criminal laws apart from the English translation, essay writing, grammar and వొకాబులరీకి సంబంధించి ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్న క్యాండిడేట్స్ను ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. అదేవిధంగా రిటర్న్ ఎగ్జామినేషన్లో వచ్చేసి 1:3 నిష్పత్తిలో వైవా కోసం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. వైవా వచ్చేసి 30 మార్క్స్ ఉంటాయి. ఇందులో any candidate who remains absent for the viva shall be deemed to have been disqualified for the selection ఇచ్చారు. వైవా కంపల్సరీగా అటెండ్ కావాల్సి ఉంటుంది ఎవరైతే సెలెక్ట్ అవుతారో. ఇదండి ఈ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన PDF link కోసం కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి తెలుసుకోగలరు. Thank you for watching.